ఈ వీడియోలో మన Lathas special రెగ్యులర్గా మనం వాడే పచ్చిమిరపకాయలతో కాశ్మీరీ చిల్లీ ఫ్లేక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ కలర్ రావాలంటే మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయటే ఉంచుకోవాలి పచ్చిమిరపకాయలు. అందరూ బాగున్నారు కదా? మనం ఈ కాశ్మీరీ మిర్చి ఫ్లేక్స్ని ఫ్రై రెసిపీస్లో వాడుకుంటే చాలా బాగుంటుంది. అస్సలు కష్టమైన పని ఏం కాదు. పచ్చిమిరపకాయలు తెచ్చుకోవడం, తొడిమెలు తీసేయడం, అలా బయట ఉంచేయడం, ఆరబెట్టుకోవడం, మిక్సీ చేసేయడం, అంతే. ఎండలో ఎండబెడితే మనకి మనం వాడే ఎండుమిరపకాయలు అయిపోతాయి. బహుశా కాశ్మీర్లో ఫేమస్ ఏమో కాశ్మీరీ చిల్లీ. మనకి ఇలా చేస్తే సేమ్ అపీరెన్స్ వచ్చేస్తుంది. బయట షాప్లో కూడా తెచ్చుకోవచ్చు. ముడతలు ముడతలుగా ఉంటాయన్నమాట కాశ్మీరీ ఎండుమిర్చి. మీరు చూడండి, ఇది ఇప్పుడు వేసింది నేను చూపించేది మనం రెగ్యులర్గా వాడే ఎండుమిరపకాయలు. ఇవి ముడతలు ముడతలుగా చక్కగా భలే చూడడానికి బాగుంటాయి. కాశ్మీరీ కారం పొడి ఫ్లేక్స్ బాగుంటాయి. అదే మనం ఇలాగ ఇంట్లోనే చేసుకుంటే ఇంకా మనకి హ్యాపీ అనిపిస్తుంది. త్రీ డేస్లో మనకి చక్కగా గలగలమని ఎండిపోతాయి అన్నమాట. అవి మనం మిక్సీ జార్లో చక్కగా ఫ్లేక్స్ లాగా మిక్సీ చేసుకోవచ్చు. అదే కారంలా కావాలనుకుంటే ఇంకా ఎక్కువసేపు మిక్సీ చేస్తే చక్కగా పౌడర్ అయిపోతుంది. నేనైతే ఫ్లేక్స్లా కావాలనుకుంటాను, అందుకనే ఇలాగా ఫ్రై రెసిపీస్లోకి బాగుంటుందని ఇట్లా చే ఇంతవరకు సరిపోద్ది. మనకు గింజలు కూడా కనిపిస్తాయి చక్కగా. ఏ వెజిటేబుల్స్ అయినా నాన్ వెజ్ అయినా ఫ్రై చేసుకున్నప్పుడు చివరిలో ఇవి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే చక్కగా భలే కనిపిస్తుంది అనమాట, ఫ్లేక్స్ లాగా. పౌడర్లా చేసేసుకుంటే మనం కారంలాగా యూజ్ చేసుకోవచ్చు. కాశ్మీరీ ఎండుమిర్చి కోసం మనం సూపర్ మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సరదాగా ఇంట్లోనే ఇలా చేసుకుంటే కొన్ని రోజులు చక్కగా వాడుకోవచ్చు. ఇలా బాటిల్లో స్టోర్ చేసేసుకొని మనం ఎప్పుడు కావాలన్నా ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, బయటే పెట్టుకుని వాడుకోవచ్చు. గ్రీన్గా ఉన్నప్పుడైతే కాదండి, ఆరెంజ్ నుంచి రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం నీడలో ఆరబెట్టుకోవాలి. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వాటిలోకి యూజ్ చేసుకోవచ్చు మనం ఇలా బాటిల్లో పెట్టుకుని. Thank you.